Assembly ఎన్నికల్లో కారును పక్కకు నెట్టేసింది హస్తం. ఇక ఇప్పుడు ఎంపీ ఎన్నికల ముందు ఆ పార్టీకి చెందిన పలువురు కీలక నేతలు కారు దిగేసి హస్తంతో షేక్ హ్యాండ్ ఇవ్వడానికి రెడీ అయ్యారు. ఇప్పుడు సినీ నటుడు అల్లు అర్జున్ మామ బీఆర్ఎస్ నేత kancharla chandrasekhar reddy కాంగ్రెస్ లో చేరనున్నారు. నిన్న రేవంత్ రెడ్డితో భేటీ అయి తన చేరిక విషయాన్ని చర్చించారు. అయితే రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేయాలని kancharla chandrasekhar reddy భావిస్తున్నట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ అధిష్టానం కూడా కంచర్ల చేరిక తమకు కూడా ప్లస్ అవుతుందని భావిస్తోంది. 2014లో టీఆర్ఎస్ తరపున ఇబ్రహీంపట్నం నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు kancharla chandrasekhar reddy. తర్వాత 2018 ఎన్నికలకు దూరంగా ఉన్నారు. ఇక ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో నాగార్జున సాగర్ నుంచి పోటీ చేయడం కోసం ఏర్పాట్లు కూడా చేసుకున్నారు. అయితే అక్కడ సిట్టింగ్ కే అవకాశం ఇవ్వడంతో కంచర్ల కామయ్యారు. ఇప్పుడు తన లక్ ని పరీక్షించుకోవడం కోసం కాంగ్రెస్ లో చేరుతున్నట్లుగా తెలుస్తోంది. అయితే అల్లు అర్జున్ సినీ గ్లామర్ ని పాలిటిక్స్ లో కాస్త వాడుకోవచ్చు అనే ఉద్దేశ్యంతో కంచర్లను పార్టీలోకి ఆహ్వానిస్తే బాగుంటుంది అని భావిస్తోంది కాంగ్రెస్. అసెంబ్లీ ఎన్నికల్లో కారును పక్కకు నెట్టేసింది హస్తం. ఇక ఇప్పుడు ఎంపీ ఎన్నికల ముందు ఆ పార్టీకి చెందిన పలువురు కీలక నేతలు కారు దిగేసి హస్తంతో షేక్ హ్యాండ్ ఇవ్వడానికి రెడీ అయ్యారు. ఇప్పుడు సినీ నటుడు అల్లు అర్జున్ మామ బీఆర్ఎస్ నేత kancharla chandrasekhar reddy కాంగ్రెస్ లో చేరనున్నారు. నిన్న రేవంత్ రెడ్డితో భేటీ అయి తన చేరిక విషయాన్ని చర్చించారు. అయితే రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేయాలని kancharla chandrasekhar reddy భావిస్తున్నట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ అధిష్టానం కూడా కంచర్ల చేరిక తమకు కూడా ప్లస్ అవుతుందని భావిస్తోంది. 2014లో టీఆర్ఎస్ తరపున ఇబ్రహీంపట్నం నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు kancharla chandrasekhar reddy. తర్వాత 2018 ఎన్నికలకు దూరంగా ఉన్నారు. ఇక ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో నాగార్జున సాగర్ నుంచి పోటీ చేయడం కోసం ఏర్పాట్లు కూడా చేసుకున్నారు. అయితే అక్కడ సిట్టింగ్ కే అవకాశం ఇవ్వడంతో కంచర్ల కామయ్యారు. ఇప్పుడు తన లక్ ని పరీక్షించుకోవడం కోసం కాంగ్రెస్ లో చేరుతున్నట్లుగా తెలుస్తోంది. అయితే అల్లు అర్జున్ సినీ గ్లామర్ ని పాలిటిక్స్ లో కాస్త వాడుకోవచ్చు అనే ఉద్దేశ్యంతో కంచర్లను పార్టీలోకి ఆహ్వానిస్తే బాగుంటుంది అని భావిస్తోంది Congress.
For more interesting updates, do like, share and subscribe to Volga News.